Tirumala Tirupati board Tirumala Tirupati Devasthanam board సభ్యుడైనటువంటి BJP నాయకుడు భానుప్రకాష్ రెడ్డి ఆయన యొక్క నిజ స్వరూపాన్ని ప్రపంచం అంతా కూడా చూస్తుంది. తిరుమలలో ఏదైతే పరాకమణిలో చోరీ జరిగిందో ఆ చోరీకి పాల్పడినటువంటి దొంగ రవికుమార్, అతన్ని మించినటువంటి గజ దొంగ బీజేపీ నాయకుడు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు నాటకాలు ఆడుతున్నాడు. సానుభూతి పొందేందుకు ఏదో రకరకాల విన్యాసాలు కూడా చేస్తున్నాడు. అదేవిధంగా ఈ గజ దొంగ టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గజ దొంగ అని చెప్పేసి వైసీపీ నాయకులు చేయట్లే ఆరోపణలు. బీజేపీకి భానుప్రకాష్ రెడ్డికి రాజకీయ ప్రత్యుత్తరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గజ దొంగ లాంటి ఆరోపణలు చేసి ఉంటే ఎవరో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అపోజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడడం సహజమని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సంచలన ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి పరాకమణి చోరీ మీద లోకాయుక్తలో రాజీ చేసుకోవడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసినటువంటి మాచర్ల శ్రీనివాసులు కావడం విశేషం. అదేవిధంగా శ్రీవారి మీద అంచెలంచెల భక్తి శ్రద్ధలు కనబడుస్తున్నట్లు కనిపించే భానుప్రకాష్ రెడ్డి నిజస్వరూపాన్ని ఆ మాచర్ల శ్రీనివాసులు బయటపెట్టడం ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. ఏదైతే పరాకమణిలో పనిచేసే రవికుమార్ ఉన్నాడో ఆయన ఏళ్ల తరబడి గుట్టు చప్పుడు కాకుండా చోరీకి పాల్పడుతూ పెద్ద మొత్తంలో వెనకేసుకున్నాడంట. ఆ చోరీ చేసినటువంటి సొమ్మును రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి కోట్లాది రూపాయల యజమానిగా ఆయన అవతరించాడు. దాంట్లో భాగస్వామి ఈ భానుప్రకాష్ రెడ్డి కూడా. అయితే అలా చేస్తున్నటువంటి దొంగతనాన్ని రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ రవికుమార్ చోరీని ఆ ప్రభుత్వం గుర్తించింది. రవికుమార్తో పాటు అతని కుటుంబ సభ్యులు స్వామివారికి చేసినటువంటి ద్రోహానికి పశ్చాత్తాపపడుతూ తమ ఆస్తుల్ని టీటీడీకి రాయించడం జరిగింది. దొరికిపోయిన తర్వాత వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని పిలిపించి మాట్లాడడం ఈ క్రమం. ఈ మేరకు కేసుని లోకాయుక్తలో వీళ్ళందరూ కలిసి ప్రభుత్వం, అదేవిధంగా ఈ టీటీడీ, అదేవిధంగా ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇప్పుడు లోకాయుక్తలో రాజీ చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అది లోకాయుక్తలో కేసు నడుస్తుంది. దాన్ని ఇప్పుడు వీళ్ళు రాజీ చేసుకునే కార్యక్రమంలో అడ్డంగా దొరికిపోయారు. దీన్ని సవాలు చేస్తూ తిరుపతిలో ఒక పత్రిక నడిపే మాచర్ల శ్రీనివాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. లోకాయుక్తలో రాజీ కావడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఇదే సందర్భంలో సిఐడితో విచారించాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ టైంలో టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మీడియా ముందుకొచ్చి పరాకమణి నిందితులైనటువంటి రవికుమార్ను బెదిరించి భయపెట్టి కొంతమంది వైసీపీ నాయకులు ఆస్తుల్ని రాయించుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు.
ఆ వివరాలనే త్వరలోనే బయట పెడతానని చెప్పేసి బెదిరింపులకు దిగాడు భానుప్రకాష్ రెడ్డి. ఎందుకంటే కింద పైన అధికారంలో ఉన్నాడు కదా, ఎంతో కొంత పలుకుబడి ఉంటుంది కాబట్టి బెదిరింపులు అనేది కామన్. అయితే భానుప్రకాష్ రెడ్డికి మించినటువంటి గజ దొంగ లేడని పరాకమణి వ్యవహారంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి మాచర్ల శ్రీనివాసులు ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక కలకలం రేపుతుంది. మీరు చూడొచ్చు ఆ వీడియో కూడా.
విషయము ఏదైతే పరకామణికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఉన్నాయో ఆ సీసీ ఫుటేజ్ల వీడియోలన్నీ కూడా అంటే గత ప్రభుత్వంలోనే బయటకు వచ్చాయా?
చెప్పండి సార్. ఉన్నాయి. గత ప్రభుత్వంలో బయటకు వచ్చాయని భానుప్రకాష్ రెడ్డికి తెలుసు మొత్తం. ఆయన ఎంక్వైరీ చేస్తే సిబిసిఐడి మొత్తం సార్ ఒకటే
ఇది ఆ విజువల్స్ అన్ని భానుప్రకాష్ రెడ్డి గారికి ఆ విజువల్స్ ఉన్నట్టు తెలుసా ముందుగానే?
సార్, ఒకటే సార్, దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఫస్ట్ భానుప్రకాష్ రెడ్డి గారిని చేయాలి. ఆయన ఆయన ఆయనకు అన్ని ఆధారాలు తెలుసు. ఆయనకు అన్ని ఎందుకు ఒక సంవత్సరంగా కాలయాపన చేస్తాడో ఆయన మీద దర్యాప్తు చేస్తే బయట వెలుగులోకి వస్తాయి.
అంటే విషయాలన్నీ కూడా చైర్మన్ బిఆర్ నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చారా?
బిఆర్ నాయుడు పదిసార్లు చెప్పిన ఆయన పట్టించుకోని దాఖలాలు లేవు. ఆయన భానుప్రకాష్ రెడ్డిని కలవలేదు. భానుప్రకాష్ పోయి కలిశాడు, దుర్గం పడ్డాడు. భానుప్రకాష్ రెడ్డి కలవడు ఎవరిని అంతా పరిగెత్తా పరిగెత్తా పోయి ఆడ ఈయన్ని రవికుమార్ వాళ్ళ ఇంటికి పోయి ఇరవై మంది ఎంటేసుకొని బోర్డు మంది తాగుతానే పరిగెత్తా పోయాడు, ఆశించిపోయాడు. నేను
పరకామణికి సంబంధించి నిందితుడు రవికుమార్ ఎవరైతే ఉన్నారో ఆ రవికుమారు భానుప్రకాష్ రెడ్డి గారికి కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయా?
ఉన్నా సార్, వాళ్ళ భార్యనే బెదిరించాడు. వాళ్ళ భార్యను బెదిరించి ఏమ్మా నాకు రెండు కోట్లు ఇస్తారా ఐదు కోట్లు ఇస్తారని బెదిరించాడు భానుప్రకాష్.
ఆ విషయం మీకు ఎలా తెలుసు?
దానికి తగ్గ ఆధారాలు దానికి తగ్గట్టు ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను నేను ప్రూవ్ చేస్తాను.
అంటే ఆ బేరం కుదరలేదు కాబట్టి ఇప్పుడు బయట పెట్టారంటారా?
ఆ నేరం కుదరలేదు కాబట్టి సంవత్సరం తర్వాత సంవత్సరం ఏడాది తర్వాత బయట పెట్టాడు.
అదేవిధంగా పరాకమణి నిందితుడైనటువంటి రవిప్రకాష్ భార్యను ఈ బీజేపీ నాయకుడు, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి బెదిరించాడు. తనకు రెండు కోట్లు ఐదు కోట్లు ఇవ్వాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేశారు. అయితే వాళ్ళు పట్టించుకోలేదు. దీంతోనే పరాకమణి వ్యవహారం జరిగినటువంటి ఏడాది తర్వాత భానుప్రకాష్ రెడ్డి మీడియా ముందుకు వచ్చాడు. కేవలం అడిగినంతగా కోట్లాది రూపాయలు డబ్బు ఇవ్వలేదన్న అక్కసుతోనే భానుప్రకాష్ రెడ్డి రాద్ధాంతం చేస్తున్నాడు అనేసి అతను చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఈ విషయం మీద టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడికి తెలిసినా పట్టించుకోలేదంట.
అని చెప్పేసి చావు కబురు చల్లగా మాచర్ల శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే భానుప్రకాష్ రెడ్డి టీటీడీలో పొలిటికల్ బ్రోకర్ అనే ప్రచారం కూడా గట్టిగా ఉంది. బడా పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు తిరుమల దర్శనాలు ఏర్పాట్లు చేసే ఖరీదైన దళారీ అనే విమర్శలు విమర్శకు కూడా మాచర్ల శ్రీనివాసుల ఆరోపణలు చాలా బలంగా చేకూరుతున్నాయి. అదేవిధంగా భక్తికి శ్రీవారి దర్శనాల్ని వ్యాపారం చేసుకుంటున్నారన్న ఆరోపణలు ఎట్టకేలకు పరాకమణి పిటిషనర్ శ్రీనివాసులు నిజం నిజమని చెప్పేసి నిరూపించాడు. ఆయన ఆరోపణలు కాదు, నిరూపించాడు. తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి భానుప్రకాష్ రెడ్డి ఒక్క క్షణమైన టీటీడీ పాలక మండలిలో సభ్యుడిగా ఉండేందుకు అర్హుడు కాదు, వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ పౌర సమాజం నుంచి వెలువెత్తుతుంది. భానుప్రకాష్ రెడ్డి ఈయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్నాడు. ఒక టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి ఈయన ఇలాంటి దగుల్బాజీ పనిచేయడానికి సిగ్గు అనిపించాలి. అవన్నీ కూడా తప్పించుకొని ఇప్పుడు మళ్ళీ వైసీపీ మీద నెట్టడం, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఆయన మాటల్లోనే ఒకసారి మీరందరూ కూడా వినండి.